యానాంలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. అక్కడ పోలింగ్ సరళిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
ఎన్నికల అసెంబ్లీ శాసనసభ ఎన్నికల్లో భాగంగా యానంలోనూ ఎన్నికలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉదయం 7 గంటల నుంచి కేంద్రపాలిత ప్రాంతమైన యానంలో ఎన్నికలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. అభ్యర్థులు కూడా ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాలకు బారుతీరుతున్నారు. యానంలో మొత్తం 11 మంది పోటీలో ఉన్నారు. ఇక్కడ 11 మందికి సంబంధించి ఇప్పటికే 5 సార్లు ఎన్నికల్లో నెగ్గిన మల్లాడి కృష్ణారావు సిట్టింగ్ ఎమ్మెల్యేగా మరోసారి కాంగ్రెస్ తరఫున బరిలో నిలిచారు. ఆయనకి అట్లాగే మరో ముగ్గురు కూడా ప్రధానంగా ఏఆర్ కాంగ్రెస్ నుంచి తిరుకోటి భైరవస్వామి, ఈయన పోలీస్ అధికారిగా సేవలందించి రాజీనామా చేసి ఎన్నికల్లో ఉన్నారు. అట్లాగే ఏఐఏడీఎంకే తర్వాత బీజేపీ, ఈ నలుగురి మధ్య ప్రధానంగా పోటీ ఉంది. ఈ ఆరోసారి ఎన్నికల్లో నిలిచిన మల్లాడి కృష్ణారావు కూడా ఉదయం ఓటు హక్కు వినియోగించుకున్నారు. వారు ఎండ అధికంగా ఉండటంతో ఇక్కడ ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం మనం యానంలోని నమూనా పోలింగ్ కేంద్రం బూత్ వద్ద ఉన్నాం. ఇక్కడ పోలీస్ బందోబస్తు మధ్య ఎన్నిక ప్రశాంతంగా ప్రారంభమైంది. ఈ ఇక్కడ చూడవచ్చు, నమూనా కేంద్రం ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలతో, సకల సౌకర్యాలతో ఎన్నిక సజావుగా నిర్వహించేందుకు ఇక్కడ ఏర్పాట్లన్నీ చేశారు. మొత్తం 36,557 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. సాయంత్రం 6 గంటల వరకు ఈ కార్యక్రమం సజావుగా సాగేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రశాంతంగా ఎలాంటి చెదురుమదురు సంఘటనలు జరగకుండా ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. స్థానిక పోలీసులు 250 మందితో పాటు పారామిలిటరీ బలగాలు 3 కంపెనీలు కూడా ఇక్కడ సేవలు అందిస్తున్నాయి. సిబ్బంది పూర్తి పహారా మధ్య ఈ కార్యక్రమం అంతా ఎన్నికల ప్రక్రియ, ఓటింగ్ ప్రక్రియ సజావుగా సాగుతోంది. ఉత్సాహంగా ఎండ అధికంగా ఉండటం, మధ్యాహ్నం అయ్యే కొద్దీ ఎండ తీవ్రతగా ఉండటం వల్ల ఉదయం నుంచే ఉత్సాహంగా ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్నారు. ఇక్కడ కూడా ఈసారి కూడా ఎన్నిక బరి ఆసక్తిగా మారింది. ఆయన ఆరోసారి మల్లాడి కృష్ణారావు ఎన్నికల్లో నిలబడటం, అట్లాగే ఎలాగైనా రంగస్వామి కాంగ్రెస్ ప్రధానంగా ఇప్పుడు అధికారంలో ఉంది పుదుచ్చేరిలో, ఆయన ఆ పార్టీ తరపున కూడా ఈ సీటు కైవసం చేసుకోవాలని ప్రధానంగా పోటీ ఉంది. బీజేపీ, ఏఐడిఎంకే కూడా దీనికి గట్టి పోటీ ఇస్తున్నాయి. ఈ నేపథ్యంలో యానంలో ఎన్నిక ప్రక్రియ కొంత ఉత్సాహంగా, ఉత్కంఠగా మారింది. అలాగే ఎలాంటి చెదురుమదురు సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఈ కార్యక్రమం ముగించేందుకు సాయంత్రం 6 గంటల వరకు ఎన్నికల ప్రక్రియ సాఫీగా సాగేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసి కార్యక్రమాన్ని ప్రశాంతంగా కొనసాగించేలా చర్యలు చేపట్టాయి. కెమెరామెన్ రమేష్తో యానం నుంచి సాయి, ETV news.